టీమిండియాకు కొత్త కోచ్ వచ్చిన నేపథ్యంలో టీమిండియాలో చాలా మార్పులే చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే మొదటగా టీమిండియా కోచ్ బాధ్యతలు చేపట్టిన గౌతమ్ గంభీర్తోని మొదటగా 3 టీ20 సిరీస్లు గెలుచుకున్న నేపథ్యంలో కూడా ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే మాత్రమే ఇప్పుడు 2 వన్డేలు కూడా ఒకటి డ్రాగా ముగిసింది, మరొకటి ఓడిపోయిన నేపథ్యంలో కూడా ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే మాత్రం వెరీ ఇంపార్టెంట్ మ్యాచ్ మూడో వన్డే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీలంకతో గత 27 సంవత్సరాలు అయితే India సిరీస్ను కోల్పోలేదు. కానీ ఈ మ్యాచ్ ఒకవేళ చేజారితే మాత్రము గత 27 సంవత్సరాల్లో శ్రీలంక చేతిలో భారత్ ఓడిపోయే దిశగా అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా అటు గౌతమ్ గంభీర్ కానీ ఇటు కెప్టెన్ Rohitsharma కూడా అయితే టీంలో కొన్ని మార్పులే చేస్తారని చెప్పుకోవచ్చు. సో కేఎల్ రాహుల్ స్థానంలో అయితే పంత్ను తీసుకొచ్చారు, అర్షదీప్ స్థానంలో అయితే మరొకరిని తీసుకొచ్చి అయితే జట్టు నడిపిస్తున్నారు. సో చూడాలి ఈరోజు క్రికెట్లో శ్రీలంకతో మ్యాచ్ ఎలా ఉండబోతుందని తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రమే ఈ రోజు ఒకవేళ మ్యాచ్ ఓడిపోతే మాత్రము గత 22 సంవత్సరాల్లో ఉన్న రికార్డ్ అయితే శ్రీలంక తిరగరాస్తుందని చెప్పుకోవచ్చు. సో చివరిగా చూసుకుంటే మాత్రము ఈ మ్యాచ్ 1977లో శ్రీలంక వన్డే సిరీస్ అయితే భారత్ కోల్పోయింది. అప్పుడు కూడా శ్రీలంకలో 3 వన్డే సిరీస్లో భాగంగా అయితే ఆ రోజు అయితే 2-1తో అయితే శ్రీలంక టీమిండియా మీద గెలిచింది. సో తర్వాత చూసుకుంటే మాత్రం 11 వన్డే సిరీస్లు ఆడినా కూడా ఇంతవరకు అందులో ఒక్క సిరీస్ కూడా ఓడిపోకుండా అయితే టీమిండియా గెలుచుకుంటూ వచ్చింది. కానీ ఇవాళ మ్యాచ్ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా 22 ఏళ్ళ 27 ఏళ్ల రికార్డ్ అయితే తిరగరాస్తుందని చెప్పుకోవచ్చు.